హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. అన్నింటికి వీడియో చేస్తాను, మెగా ఫ్యాన్ అంటాను. కానీ మెగాస్టార్ సినిమాలు ఏమైనా సాంగ్స్ వచ్చినా సినిమాలు వచ్చినా నేను వెంటనే స్పందించను. ఎందుకంటే ఆ సాంగ్ చూసుకొని ఆ ప్రోమో చూసుకొని దాంతో మురిసిపోతుంటాను తప్ప వీడియో చేయాలన్న ఆలోచన మర్చిపోతుంటాను. ఎస్పెషల్లీ ఏంటంటే నాకు అసలు నిన్నటి వరకు ఒక అతను నాకు ఫోన్ చేసి ఇలాగ ఫోన్ ఆరు మెసేజ్ చేశాడు, ఇలా చిరంజీవి గారి కోసం ట్రోల్ చేస్తున్నారు, దానికోసం ఒక వీడియో చేయన్నా అంటే అసలు ఏంటి ట్రోల్స్, ఆయనకి ఎందుకు ట్రోల్స్, ఏంది దేనికోసం చేశారు అని అడిగా. అడిగితే ఇలాగా మొన్న సాంగ్ వచ్చింది కదా మన శంకర్ వరప్రసాద్ గారిది, ఆ మూవీలో సాంగ్ కోసం చాలామంది ట్రోల్ చేసి ఈ ఏజ్లో ఇలాంటి సినిమాలు తీయడం ఎందుకు, మొన్న ఏదో కూలీ చేశారు లేకపోతే ఇంకోటి చేశారు, ఏజ్కి తగ్గట్టు చేయొచ్చు కదా, ఈ ఏజ్లో ఇలాంటి సినిమాలు ఏంటి అదే అని కొంతమంది కొంతమంది కాదు, అతను చెప్పిన తర్వాత నేను చాలామందికి చూసా. అలా చెప్పాడు. చెప్పిన తర్వాత నేను అప్పుడు ఫేస్బుక్ యూట్యూబ్ చూస్తే కొంతమంది కూర్చొని ఇదే పనిగా కూర్చొని మాట్లాడుతుంటే నాకు ఏమనిపించింది తెలుసా, నిజంగా ఆ సాంగ్ మీసాల ఏంటి meesalapilla కదా, meesalapilla సాంగ్ జస్ట్ ఒక చిన్న ప్రోమో, ఒక మూమెంటు జస్ట్ అది ఇచ్చారు. అది ఇచ్చిన దగ్గర నుంచి నేను అది ఎన్నిసార్లు చూసినా కూడా నాకు అర్థం కాదు, అన్నిసార్లు చూసా. అరే ఏంట్రా అసలు ఎంత స్టైల్గా ఉంది, మళ్ళీ మన గురువు గారు మళ్ళీ చాలా సినిమాల తర్వాత చాలా రోజుల తర్వాత మళ్ళీ మన బాస్ని మళ్ళీ మళ్ళీ అనిల్ రావిపూడి గారు చూపిస్తున్నారు. మొన్నను వచ్చిన భగవంత్ కేసరిలో ఎలాగైతే బాలకృష్ణ గారిని మళ్ళీ పాత బాలకృష్ణ గారు ఫ్యాన్స్ కావాల్సిన విధంగా ఎలాగైతే చూపించారో అదేవిధంగా మళ్ళీ ఈయన చూపిస్తున్నాడు, అంత బాగుంది ఏంటిది అని అనుకున్నా. అనుకునే టైంకి వీళ్ళు ఎలా మాట్లాడుతుంటే నాకు ఏమనిపించిందంటే ఒక్క డ్యాన్స్ మూమెంట్ చూస్తేనే పిచ్చెక్కిపోతున్నారు, ట్రోల్ చేస్తున్నారు, మరి సినిమా చూస్తే చచ్చిపోతారేమో, తట్టుకోలేక చచ్చిపోతారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది చిరంజీవి గారు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఏ రోజైతే ఆయన ఫామ్లోకి వచ్చి మిగతా హీరోలను బ్యాక్ని పెట్టి ఈయనతోనే సినిమాలు తీయాలని ఏ రోజైతే ప్రొడ్యూసర్లు సూట్ కేసులు పట్టుకొని ముందుకు వచ్చారో అప్పటి నుంచి కూడా చిరంజీవి గారిని తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే చిరంజీవి గారు అనే వ్యక్తి కాపు క్యాస్ట్కి చెందిన వ్యక్తి, బీసీకి చెందిన వ్యక్తి. ఓసీలుగా ఉన్నవాళ్ళు, అలాగని ఓసీలో ఉన్నవాళ్ళు పెద్ద క్యాస్ట్ అని అనుకుని విరవీగే వాళ్ళు, వాళ్ళు చాలామంది చిరంజీవి గారి ఫ్యాన్స్ ఉన్నారు. అలా కాదు, విషయం ఏంటంటే ఆ క్యాస్ట్లో ఉన్న వాళ్ళతో వీళ్ళకి రిలేషన్స్ కూడా ఉన్నాయి. ఆయన ఎప్పుడు అలా క్యాస్ట్ పట్టుకోలే. కానీ వీళ్ళకి అంటే పని పాటు లేక తిన్నది అరక్క, ఎవడో మీ క్యాస్ట్ వాడు సీఎంఓ పిఎంఓ అయితే మీ కొరిగేది ఏంట్రా, మీ కరెంట్ బిల్లు వచ్చి మీకు కడతాడా, లేకపోతే ఫ్రీగా ఫుడ్ పెడతారా, ఏం చేస్తారు మీకు? మీ క్యాస్ట్ వాళ్ళే అయ్యారే అనుకుందా, ఏం చేస్తారు? క్యాస్ట్ కాదురా, మనిషిని ప్రేమించడం నేర్చుకోండి, మనుషుల్ని ప్రేమించడం నేర్చుకోండి.
క్యాస్ట్ దేనికి ఉపయోగం? క్యాస్ట్ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి క్యాస్ట్ రా. ఎందుకు అంటే అందరినీ అన్ని మూల మతాలు కులాలు కలిసిపోయి అన్ని రకాలుగా ఉంటే ఈజీగా ఉండదని అలా క్యాస్ట్ రూపంలో ఉంటే పెళ్ళిళ్ళు చేసుకుని బంధాలు కొంతవరకే కలుపుకొని మామ తాత బావ బామర్ది అత్త పిన్ని అక్క చెల్లి అని అనుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఒక మీ క్యాస్ట్ ఒక పెద్ద పొజిషన్లో ఉన్నాడు అనుకోరా, అతను వచ్చి మీ క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి అందరికి కరెంట్ బిల్లు కట్టేస్తాడు, మీ క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి అందరికి ఫుడ్ పెట్టేస్తాడా, మీ క్యాస్ట్లో ఉన్న ప్రతిరోజు మీరు బైకుల మీద వెళ్తుంటే కార్ల మీద వెళ్తుంటే పెట్రోల్ వాళ్ళే వచ్చి పోసేస్తుంటారా? దేనికి? డెబ్బై సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఆయన ఆ గ్రేసుతో ఆ దీంతో డ్యాన్సులు వేసి డైలాగులు చెప్పి ఫిజిక్ మెయింటైన్ చేసి చేస్తున్నారంటే సిగ్గు సిగ్గేయాలి మనకి. అతని కోసం తప్పుగా మాట్లాడుకున్న ప్రతి ఒక్కడు సిగ్గుపడాలి. నువ్వేం చేస్తున్నావు? అలాగ తప్పుగా కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కడు నీ ఏజ్ ఏంటి, నువ్వేం చేస్తున్నావు, నీ బాబు ఏజ్ ఏంటి, నీ బాబు ఏం చేస్తున్నాడు, ముందు అది నువ్వు ముందు టాలీ చేసుకో. చిరంజీవి గారు సినిమాలు తీసి ఏజ్లో తీస్తుంటే ఇన్స్పిరేషను. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఒక కానిస్టేబుల్ కొడుకుగా ఒక ముగ్గురు కొడుకులు ఇద్దరు అక్కచెల్లెలతో ఉన్న ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి మెగాస్టార్ అవ్వచ్చా? ఓకే, ఏమీ లేని బ్యాక్గ్రౌండ్ వాళ్ళు కూడా హీరోలు అవ్వచ్చా? ఏమీ లేని వాళ్ళు ఇండస్ట్రీనే శాసించవచ్చా? ఏమీ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఎంతమంది హీరోలను ఒక ఫ్యామిలీ నుంచి ఇవ్వచ్చా? ఓకే, అంటే మనం కూడా సాధిస్తే, మనం కూడా ట్రై చేస్తే మనం కూడా సాధించవచ్చేంటో దానికి ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ megastar chiranjeevi గారు. ఆయన ఇన్స్పిరేషన్ కానీ లేకపోతే ఇండస్ట్రీలో ముప్పావు మంది ఉండరు, అసలు రారు, అసలు ఈ సినిమా ఫీల్డ్కి దేకరు. ఆయన వల్ల, కేవలం ఆయన వలన, ఆయన ఇన్స్పిరేషన్తో వచ్చిన వాళ్ళే ఇండస్ట్రీకి కోట్లు సంపాదించి మెగాస్టార్ అయిన తర్వాత కూడా ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చోకుండా ఈ ఏజ్లో కూడా ఫిజిక్ మెయింటైన్ చేస్తూ, బాడీని మెయింటైన్ చేస్తూ, యాక్టింగ్, డ్యాన్స్ ఎక్కడ కూడా కుర్ర హీరోలతో సమానంగా పోటీ పడుతూ నిలబడ్డ వ్యక్తి megastar chiranjeevi. చిరంజీవి గారు వచ్చిన తర్వాత అప్పట్లో ఉన్న పెద్ద హీరోలు అందరూ డ్రాప్ అయిపోయారు. ఆయనలాగా డ్యాన్స్ చేయలేం, ఆయనలాగా ఫైట్లు చేయలేం, డ్యాన్స్ అంటే ఇదా, ఫైట్స్ అంటే ఇదా అని టైప్లో చిరంజీవి గారు ప్రూవ్ చేశారు. కానీ ఇప్పుడు వచ్చిన కుర్ర హీరోలతో కూడా చిరంజీవి ఇంకా పోటీ పడుతూనే ఉన్నాడు ఆయన. అది చూసి మనం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. అరే మనకు ముప్పై నలభై అవతడికే కాలు పీకే చెయ్యిలు పీకే ఈరోజు ఏం చేస్తాంలే, ఏం వెళ్తాంలే, రెండు నాలుగు రోజులు కాలేజీకి వెళ్తే ఐదు రోజులు డొమ్మ కొట్టిస్తే బాగున్నా అనుకునే ఆలోచన మనది. రెండు రోజులు ఎగ్జామ్ రాస్తే మూడో రోజు అమ్మ నిద్ర లేదని ఎగ్జామ్ ఏం కాలేజీకి వెళ్తాం ఎగ్గొట్టే బాపత మంది. నాలుగు రోజులు ఆఫీస్కి వెళ్తే ఐదో రోజు వర్క్ చేయలేక ఆరు ఏడు రోజులు సెలవు ఇచ్చిన ఐదో రోజు ఏదో వంక పెట్టి ఆఫీస్కి సెలవు పెట్టే డొమ్మ కొట్టే మనస్తత్వాలు మనవి. మన లాంటి వాళ్ళము చిరంజీవి గారి కోసం మాట్లాడుతున్నాం. డెబ్బై సంవత్సరాల ఏజ్లో కూడా ఆ మూమెంట్ ఏంట్రా, అరే నిజంగా డ్యామ్ షూర్ చెప్తున్నాను, ఆయన వేసిన మూమెంట్ ఒక్కడు మ్యాచ్ చేసి ఎన్ని ఎన్నో ఎంతోమంది హీరోలు మూమెంట్స్ వస్తుంటే డ్యాన్స్లు వేస్తున్నారు కదా, ఆయన మూమెంట్ మ్యాచ్ చేసి ఇదివరకు యాజ్ టీజ్గా చిరంజీవి గారిని దింపేశారా, ఇదిరా రీల్ అని ఒక్క రీల్ నాకు పోస్ట్ చేయండి, లింక్ పెట్టండి రా, నేను చూస్తాను. తెలుగు వాళ్ళకి వరము చిరంజీవి గారు, తెలుగు గారికి వరం ఆయన. చిరంజీవి గారు ఇప్పుడు సినిమాలు తీయకపోతే నష్టం లేదు, కానీ ఈ ఏజ్లో తీస్తే చాలామందికి ఇన్స్పిరేషన్ రా. యాభై సంవత్సరాలు అయినాడు మూల కూర్చుంటాడు, అరవై సంవత్సరాలు అయినాడు మూల కూర్చుంటున్నాడు. ఏంటి ఆయన డెబ్బై సంవత్సరాలు అయినా ఆయన ఎలా చేస్తున్నాడు సినిమాలు, ఆయన అది ఏంటి అసలు? ఆయనకి నలభై డెబ్బై అని పిచ్చెక్కిపోతున్నారు. దాన్ని తీసుకోండి, మీ ఇంట్లో కూర్చున్న ముసలోళ్ళకి చెప్పండి, ఎందుకు ముసలోళ్ళం అయిపోయినామని ఫీల్ అవుతున్నారు. అక్కడ డెబ్బై సంవత్సరాలు అయినా నలభై సంవత్సరాల లాగా లేడా? మీరు కూడా చేయగలరు, మీరు కూడా పని చేసుకోగలరు, మీరు కూడా ఉండగలరు, మీరు బాధపడక్కర్లేదు. మీకేమైనా అనిపిస్తే డెబ్బై సంవత్సరాలు అయిన చిరంజీవి గారి సినిమాలు చూడండి, నెక్స్ట్ వస్తున్న సినిమాని తీసుకెళ్ళండి, ఆ సినిమాని చూపించండి. ఆయనకి డెబ్బై సంవత్సరాలు, నువ్వేంటి నాన్న అరవై సంవత్సరాలకే మూలను కూర్చున్నావు పని చేయలేని అంటున్నావు, నేనేంటి నలభై అయినా నేను ఇక్కడే కూర్చున్నాను, నేను పని చేయలేకపోవడం ఏంటి అని చిరంజీవి గారి సినిమాలను చూసి, చిరంజీవి గారిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. దాన్ని పక్కన పెట్టి ఒక్క మూ అరే ఒక్క మూమెంట్గా మీరు పిచ్చెక్కు కొట్టుకుంటున్నారు, మరి సినిమా మొత్తం చూస్తే చచ్చిపోతారా మీరు? అంత కుళ్ళ అంత కుళ్ళ ఏ ఏం పట్టుకెళ్తారా మీరు? సరే మీ మీ కులాన్ని మీరు సపోర్ట్ చేశారు అనుకుందాం, ఏం సాధించారు? మీ మీ యొక్క రెవెన్యూని కానీ, మీ యొక్క ప్రాబ్లమ్స్ కానీ, మీ కులంలో ఉన్న వాళ్ళకి అందరివి, లేకపోతే మీ అభిమాన హీరో వచ్చి మీ మీ వాళ్ళు అందరివి ప్రాబ్లమ్స్ అన్నీ తీసేసాడా మీ అభిమానులు అందరివి? జస్ట్ జస్ట్ ఇక్కడ ఏంటి, దాన్ని అభిమానించాలి. అభిమానించి ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం మెలగాలే తప్ప పెద్ద పెద్ద వాళ్ళని కింద కామెంట్లు చూస్తే చెప్పు తీసుకోవటాలనిపిస్తుంది ఒక్కొక్కడికి. కడుపుకి అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా మీరు? కడుపుకి అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? సో ఇక్కడ ఏంటంటే ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి తప్ప తప్పుగా కామెంట్లు పెట్టకూడదురా. తప్పుగా కామెంట్లు పెట్టినాడు నిజంగా తప్పుడుగా పుట్టుంటాడేమో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ అభిప్రాయాలు తెలియడంలో తప్పులేదు, తప్పుగా కామెంట్లు పెట్టున్నారు చూడు, నిజంగా మీకు తప్పుగా మీరు పుట్టుంటారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు తప్పుగానే పుడితేనే తప్పుడు ఆలోచనలు, తప్పుడు కామెంట్లు పెట్టే ఆ ఇది ఉంటుంది. అసలు ఆ కామెంట్లు పట్టుకొని వెళ్ళి మీ తల్లిదండ్రులకు చూపించండి, వాళ్ళు సుభాస్రా నా కొడక నిన్ను కన్నందుకు నవమాసాలు మోసి కన్ని ఇంత పెద్దోడిని చేసినందుకు ఈ రోజురా నువ్వు జాబ్ సంపాదించిన రోజు నేను గర్వపడలేదు, నువ్వు నాకు ఫుడ్ పెట్టిన రోజు నేను గర్వపడలేదు, నువ్వు ఎంత బతుకుతున్నావని గర్వపడలేదురా. చిరంజీవి గారికి ఎంత నీచంగా తిట్టి కామెంట్స్ పెట్టా చూడు, ఇప్పుడురా నాకు నువ్వు కొడుకు అనుకున్నావు, కొడుకు అనిపించుకున్నావురా. నీకు ఎవరైనా మీ తల్లిదండ్రులు అంటే నాకు అది పెట్టండి, లింక్ పెట్టండి, ఇది కూడా అన్నా లేకపోతే తమ్ముడు నేను ఇలా పెట్టడం వల్ల నా పేరెంట్స్ మెచ్చుకున్నారు, నా పిల్లలు మెచ్చుకున్నారు, నన్ను కట్టు నేను కట్టుకున్న నా పిల్లం మెచ్చుకుంది, నన్ను కన్న నా తల్లిదండ్రులు మెచ్చుకున్నారు, నాకు చదువు చెప్పిన గురువులు మెచ్చుకున్నారు అని నాకు ట్యాగ్ చేయండి, నేను చూస్తా.
ఈరోజు చిరంజీవి గారే కాదు, ఈవెన్ చిరంజీవి గారే కాదు, చాలామంది ఇదే పడుతున్నారు. నేను ఆదర్శంగా ఇద్దరిని తీసుకుంటాను, ఇద్దరిని కాదు ముగ్గురిని తీసుకుంటాను, సారీ ముగ్గురిని తీసుకుంటాను. ఇంకా చాలామంది ఉన్నారు, అందులో ముగ్గురు మాత్రం చెప్పాను, మిగతా వాళ్ళు తక్కువని కాదు. ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆదర్శం ప్రతి ఒక్కడికి. నాకు నేను చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకుంటాను, చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుంటాను, మోడీ గారిని ఆదర్శంగా తీసుకుంటాను. ఎందుకంటే వీళ్ళ ఏజ్ కంటే కూడా వీళ్ళు ఎక్కువ పని చేస్తున్నారు. చిరంజీవి గారు అలాగే పని చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది గంటలు పని చేస్తున్నారు, ఆయనకి ఎంతో ఏజ్ అయ్యి ఉన్నది. మోడీ గారు అలాగే పనిచేస్తున్నారు. వాళ్ళని చూసి మోడీ గారు ఎప్పుడు ఇప్పుడు ఇంకెందుకు ప్రైమ్ మినిస్టర్ అయిపోయింది, ముసలైపోయాక పక్కకి వెళ్ళిపో, చంద్రబాబు నాయుడు గారికి ఏజ్ అయిపోయింది కదా ఇంకెందుకు సీఎం, ఏంట్రా ఏజ్ ఏజ్ ఏంటి? ఏజ్ అంటే అనుభవం. అనుభవజ్ఞులు మన దగ్గర మనం పరిపాలిస్తే మనకు బాగుంటుంది. అంటే ఏజ్ అయిపోయారంటే ఆయన పరుగు పందాలకు వెళ్ళక్కర్లే, డెవలప్మెంట్ ఎలా చేస్తున్నారు ఏంటనేది దాన్ని చూసుకోవాలి. ఏజ్ అయిపోయింది మూలను కూర్చో, ఏజ్ అయిపోయింది సినిమాలు మానే, ఏజ్ అయిపోయింది ఇంట్లో ఉండు. ఏంట్రా మీరు ఏజ్లో ఉండి ఏం పీకుతున్నారా? మీరు ఏజ్లో ఉండి ఏమైనా పీకుతున్నారా చెప్పు? అసలు ఎంత కోపం వస్తుందంటే మీ మీద, ఎంత నీతి తక్కువ వాళ్ళరా మీరు అందరూ, ఎంత దిగజారని బతుకు బతుకుతున్నారా మీరు, ఎంత ఎంత చండాలమైన బతుకా మీది. కడుపుకి అన్నం తిన్నాడు, సక్రంగా పుట్టినాడు ఎవ్వడు అలా మాట్లాడాడురా. దౌర్భాగ్యమైన నీచ నికృష్టమైన ఎదవలు ఎవరైనా ఉన్నారంటే మీలాంటి వాళ్ళే. అసలు కామెంట్లు ఏంట్రా? మీరు మీ తల్లిదండ్రులకే పుట్టారా, లేకపోతే అక్కడ రోడ్లు పుట్టారా, లేకపోతే రోడ్లు దొరికిన వాళ్ళకి ఏమైనా దొరికితే వచ్చి పెంచుకున్నారా మీరు? కడుపుకి అన్నం తిన్న వాళ్ళు ఎవడు అలా మాట్లాడు, నీతి నిజాయితీ మీద ఉన్నాడు, చదువుకునే సంస్కారవంతుడు ఎవడు అలాంటి కామెంట్స్ పెట్టడు. నీచ్ కమీన్ కుత్తేలు, గాలికి పుట్టిన వాళ్ళు, గాలికి రోడ్డు మీద దొరికిన వాళ్ళు, ఒక రిలేషన్ కానీ ఒక మెయింటైన్ కానీ లేకుండా ఎవడికి పడితే వాడికి పుట్టిన చెత్త నా కొడుకులు మాత్రమే అలాంటి కామెంట్స్ పెడతారు. చిరంజీవి అంటే అన్ని ఇండస్ట్రీ వాళ్ళు చిరంజీవి గారి వైపు చూస్తుంది, మీకు మాత్రం కుళ్ళు, చచ్చిపోతారు. అరే ఒక్క మూమెంట్ ఖర్చీపుతో ఒక మూమెంట్ వేస్తే మీరు పిచ్చెక్కిపోయి కొట్టేసుకుంటున్నారు. మరి రేపు పొద్దున్న సినిమా వస్తే చచ్చిపోతారేంట్రా మీరు? అది చూసి నలభై ఏడు సంవత్సరాల నుంచి చచ్చిపోతున్నారా, ఇలాగే చచ్చిపోతున్నారు. ఆయన శిఖరం, ఆ శిఖరాన్ని కదిపే దమ్ము ఎవ్వడికి లేదు, రాదు. ఎందుకంటే ఆయన పక్కోడిని నమ్ముకోలేదు, తనని తాను నమ్ముకొని ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం, ప్రతి ఒక్కడికి మర్యాద ఇవ్వడం, ఆ స్థానాన్ని మర్చిపోకుండా అంత ఉన్నత స్థాయిగా ఉన్న స్థానంలో ఉన్న ఆయన అందరికీ సమానంగా చూస్తూ, చిన్నవాడిని కూడా దగ్గరికి ప్రేమగా పిలుస్తూ ప్రేమగా ఆదరిస్తూ ఉండడమే ఆయన గొప్పతనం. అలాంటి వ్యక్తిని మీలాంటి నీచ్ కమీన్ కుత్తేగాళ్ళు ఎంట్రికి కూడా కదపలేరు. ఇది విషయం. megafans కానీ నేను చెప్పేది కరెక్ట్ అని మీకు అనిపిస్తే కానీ ఈ వీడియోని పంపించండి, ప్రతి ఒక్క ఎదవకి చేరేటటువంటి. ఈ వీడియో చేస్తే కొంతమంది ఎదవలైన మనుషులుగా మారుతారని నేను అనుకుంటాను. మారకపోతే వాళ్ళంత నీచ నికృష్టమైన జీవితం అయిన అలాంటి పుట్టుకు ఇంకొకడికి రాకూడదు, అంత దౌర్భాగ్యం ఇంకొకడు ఉండకూడదని నేను కోరుకుంటాను. ఈ వీడియో నచ్చిన కదా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.